నమస్కారం అండి. రేపు ఉదయమున ఎనిమిదో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున బెంగళూరు రోడ్డు యందు శ్రీ శ్రీ ఆదిపరాశక్తి దేవస్థానమున గ్రామ మహోత్సవము మరియు జాతర జరుగుతున్నదండి. భక్తాదులందరూ ఉదయం ఎనిమిది గంటల నుంచి అభిషేకము మరియు అన్నదాన కార్యక్రమాలు రేపు రేపు మన్నాడు పువ్వులు ఉంటుందండి. భక్తాదులందరూ విచ్చేసి తీర్థప్రసాదం వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీకు సాయంకాలమున ఐదు గంటల నుంచి గిరిగి మహోత్సవము, అగ్నిగుండము, దేవరెద్దు, కోలాటములు మరియు డ్రమ్సులతో అమ్మ అమ్మవారికి అంగరంగ వైభవంగా గ్రామోత్సవం జరుగుతుందండి. మరియు రాత్రికి ఎనిమిదిన్నర నుంచి శ్రీ ప్రతివర్త శాసనచనమ కథ మొదలవుతుంది.
కారు.
మరియు మంగళవారమున తొమ్మిదో తేదీ ఐదు గంటల నుంచి అమ్మవారికి దీలు బోనాలు మరియు అన్నదానము జరుగుతుందండి. గ్రామ భక్తాదులు మరియు చిప్పుల వాస్తవులు, నక్కలదిన్ని వాస్తవులు, పప్పిరెడ్డి వాస్తవులు, మదనపల్లి వాస్తవులు మరియు నాలుగు దిక్కుల నుంచి భక్తాదులందరూ విచ్చేసి ఇక్కడ జాతర మహోత్సవం జరుగుతుందండి. కావున అందరూ చిన్నలు, పెద్దలు, పూజ్యులు అందరూ విచ్చేసి జాతరని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.